చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఉదయం లొకేషన్ ఎట్లుందో. రూమ్లో టెంపరేచర్ చల్లగా లేదు, ఎందుకంటే హీట్ హీటింగ్ మిషన్ పెట్టింది అనమాట. చూడండి ఫుల్ గరం ఉంటుంది. మొత్తం బెడ్ మొత్తం రూము బాత్రూమ్ గీత్రూమ్ మస్తు కిరాకు ఉన్నాయి. చూడండి మగ్గు నీళ్ళు వేడి చేసుకొని దానికి అనమాట. మగ్గు గన్ను ఉంటుంది. చూడండి వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ ఇస్తారు, అన్నీ ఇస్తారు. అది సంగతి. చూడండి మొత్తం మనాలి ఎట్లుందో. పొద్దున పొద్దుగల పొద్దుగల అసలు కిరాకుంది. అక్కడ వచ్చేసి మా వ్యాన్ ఆగింది. సో ఈ ప్యాకేజీల భాగమే ఫ్రెండ్స్. మనాలిలో ఎండ దుమ్ము లేపుతుంది ఎండ. చూడండి ఎండ ఎట్లా కొడుతుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనాలిలో హాట్ బెలూన్ ఎండ గట్టి కొడుతుంది, మంచిగా హాయిగా ఉంది, ఎండ కొడుతుంది. చూడండి డ్రెస్ తీసుకొని పోతున్నాం. ఏదన్నా మన షాపు ఆడనట. మొత్తం పైన మంచు ఉంది, ఎట్లుందో చూడండి మొత్తం. ఈ షాప్ నెంబర్లు అంట ఇవి. హాట్ బెలూన్ వాడు పైన పోతున్నాడు. వ్యూ చూడండి మొత్తం ఎట్లుందో, మంచు hot balloon.
YouTube. Hi.
Hi, what's your name?
Praveen.
మొత్తం డ్రెస్ ప్యాకేజ్ మొత్తం దీనికి రెంట్ తీసుకున్న డ్రెస్సు స్నోకి వెళ్ళడానికి. షూస్ గీస్ మొత్తం ఉంటాయి, మొత్తం ఉంటాయి. షూస్ మొత్తం రెంట్ అనమాట. ఇక్కడ రెంట్ దొరుకుతాయి మొత్తం షాప్స్ ఇవన్నీ. చూడండి ఎట్లున్నాయో. ఇక్కడ చలి మాత్రం తక్కువ ఉంది. ఇప్పుడు పైన పోతే ఉంటుందంట, చూద్దాం ఏమేమి ఉంటుందో. సోలాంగ్ వ్యాలీ, ఇప్పుడు adult anal, Shishu valley, ఈ మూడు చూడడానికి వద్దాం. ఓకే చూపిస్తా. Hello guys, Solang valley. ఇక్కడ చూడండి దున్నలు ఎంతలా ఉండవు, మొత్తం తుప్పుడ ఉంది, మొత్తం తుప్పుడ తుప్పుడ ఉంది. ఏమంటలేవు పాపం. అమ్మ ఎంత ఉన్నిందిరా నాయన. మారితే నై మారితే కూర్చున్నాయి కదా కితా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇవి ఆ ఎద్దులు.
इधर जाएगा कि राइट में?
కితా కితా
इसका थ्री हंड्रेड लेता, थ्री हंड्रेड
కిలోమీటర్
किलोमीटर नहीं।
చాలు. కాకల గొంతు వేరే ఉంది ఇక్కడ మొత్తం. కావు కావు అంటలేవు, కావు కావు అంటున్నాయి. దేవదారి వృక్షాలు ఇవి, పెద్ద పెద్దగా ఉన్నాయి. మన క్రిస్మస్ ట్రీ ఉంటాయి కదా అలాంటివి అనమాట. మొత్తం ఇక్కడ యాక్టివిటీస్ తీసుకోవడానికి ఇక్కడ నిలబడతారు అనమాట. మొత్తం యాక్టివిటీస్ ఉంటాయి ఇక్కడ. ట్వంటీ సిక్స్ అనేది రేట్లు కాదు, మొత్తం షాప్ల పేర్లు ఇట్లా ఉంటుంది. ఈ దున్నపోతులు భలే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఎద్దులో దున్నపోతులో మన మనకు అదే అర్థం కాదు. ఈ షూస్ షూస్ వేసుకొని ఉరకడానికి మాత్రం రాదు మన. చూడండి షూస్ ఎట్లా ఉన్నాయి మొత్తం జనాలే. ట్వంటీ సిక్స్ అంట సోలాంగ్ వ్యాలీ. చూడండి అక్కడ దూరంగా మంచు కొండలు. ఏ మంచులో పోయి ఆడుకుంటా ఉండొచ్చు అనుకోవచ్చు, కానీ మీరు చలికి అక్కడ పోయినాక తట్టుకోలేరు. ఇక్కడైతే ఎండ బీభత్సంగా కొడుతుంది. ఇక్కడైతే చలే లేదు అసలు, ఎందుకంటే అంత పెద్ద చలి లేదనమాట. మొత్తం వేడిగా ఉంది. మన ఇండ్ల కాడ ఎట్లుందో అట్లే ఉంది ఫ్రెండ్స్, ఎక్కువ చలి మాత్రం లేదు. అందుకనే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి, ఎక్కువ ఓన్లీ మంచు తప్ప ఏమి ఉండదు ఇక్కడ.
మొత్తం చలి మాత్రం లేదు, ఏం అంత పెద్దగా చలి అనిపిస్తలేదు. ఎండ అన్నీ చూడండి మొత్తం. ఈ ఇంకా ఏ రూప్ మీద పోయేది ఇక్కడ జంపింగ్ అంటే నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసినా, అన్వేష్ భయ్య దుంకుతాడు కదా అట్లా అనుకున్నా. ఏ చిన్న ఉంది ఫ్రెండ్స్, ఇది అంతా వేస్ట్, ఇది మనతో అయ్యే పని లేక లేదు. చూడండి మొత్తం ఎట్లుందో. ఏదో పెద్ద పెద్ద కొండల మీద నుంచి తీసుకుపోతే అది వేరే, దానికి వెయ్యి రూపాయలు అంట, బొక్క వెయ్యి రూపాయలు. చూడండి ఆ రూఫ్ మీద కొండ పోయేది ఎట్లుందో, అంత అంత మంచిగా అంతే. ఇంక అట్లా పోతుంటారు ఇంక అంతే అనమాట. దానికి వెయ్యి రూపాయలు అంట, ఐదు వందలు అంట. చూడండి అట్లా మొత్తం. కాకపోతే కొండలు నేచర్ని ఆహ్వానించడానికి అంతే, మంచి నేచర్ నేచర్ని ఆహ్వానించాలి. చూడండి ఇంతే ఇంకా. చూడండి ఫ్రెండ్స్, ఇదే అటల్ టనల్ అనమాట. దాదాపు తొమ్మిది కిలోమీటర్లు ఉంది అనమాట. ఇదే ప్రపంచంలోనే రెండు వేల రెండేదో మూడోదో అనుకుంటా అతిపెద్ద టనల్ అటల్ టనల్. ఇది దాటిన వెంటనే అసలు బ్యూటిఫుల్గా ఉంటుంది లొకేషన్. ఒకసారి చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. చూడండి ఒకసారి ఈ అటల్ టనల్ దాటిన తర్వాత. సో పెద్ద హిస్టరీ ఉంది అటల్ టనల్కి. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వచ్చేసిన మంచు కొండలు ఉన్న ప్రదేశానికి శిశు వ్యాలీ. సో ఇది పెద్ద రివర్ అనమాట. మామూలుగా ఇప్పుడైతే పోతలేదు పెద్దగా. సో వర్షాకాలం అయితే కనుక బీభత్సంగా పోతుందేమో అనుకుంటా, అప్పుడు కూడా గడ్డగట్టి ఉంటుందేమో తెలియదు. సో చూడండి ఎప్పుడు పారుతూనే ఉంటుంది, నీళ్ళలో కనబడితే అంతే కథము, లోతు అయితే ఎక్కువ ఉండదు. సో ఈ రివర్లోకి వెళ్ళి ఆట పెట్టవచ్చు అనమాట. చూపిస్తూ ఉండండి. అయితే రీచ్ అయిపోయినాం శిశు శిశు ఇక్కడైతేనే మంచిగా ఉంటుంది, అట్లా అట్లా దాటినాక ఉంటుంది అనమాట. శిశు కసుల్ చూడండి ఎట్లుందో మొత్తం సినిమాలో చూసినట్టే ఉంది ఫ్రెండ్స్ మొత్తం. సో మొత్తం కచ్చ కచ్చ మంచు, మొత్తం పచ్చిగా ఉంది. ఇవి దేవదారి వృక్షాలు ఒట్టిగండినాయి. మొత్తం బండి స్కిడ్ అవుతుంది కానీ ఎట్లొచ్చిందో మరి చూడండి ఎట్లుందో మొత్తం లొకేషన్ అసలు చంపి పడేసింది. కాసే భయ్యా
Manali.
తూ మా మనాలిసే
ఒక్క కాలు నొస్తు, కాలు నొక్కిందనే వస్తుంది, నొప్పి అని కాదు.
చూడండి నాయన మా సల్లా చలి ఏం పెద్ద పెడతలేదు, కాకపోతే కాళ్ళు తిమ్మిరెగిపోయినాయి ఫ్రెండ్స్ మొత్తం కాళ్ళు అనేది. ఫ్రెండ్స్ మంచు తొక్కి తొక్కి గట్టి చేసారు, మొత్తం గట్టిగా అయిపోయింది చూడండి. కాళ్ళు మాత్రం బీభత్సంగా చలి పెడుతున్నాయి, మరి ఏం పెడతలేదు కానీ కాళ్ళు చలి పెట్టినప్పుడు ఏం చేయాలి తెలుసా, రన్నింగ్ చేస్తేనే తక్కువ అవుతుంది, లేకపోతే తక్కువ కాదనమాట. చూడండి మొత్తం లొకేషన్ ఎర్రగా ఎట్లుంది కదా పైన, అదంతా సూర్యకిరణాలు పడి ఎరుపు అన్నమాట. చూడండి అసలు లొకేషన్ కాదు ఫ్రెండ్స్ ఇది, నా భూతో నా భవిష్యత్ మొత్తం ఫోటోగ్రఫీ భలే ఉంటుంది మొత్తం మంచు కాబట్టి, కుప్పలు కుప్పలుగా మంచు. ఇది శిశు అన్నమాట. ఓ దేవా దేవా నమః.
ఇంకెళ్దాం రండి. ఎక్కడుంది రాను?
టెంపో చాలా దూరం ఉంటుంది బ్రో. టెంపోనే ఇక్కడికి రమ్మంటే సరిపోయింది.
కొంచెం రమ్మని రా, మనం కూర్చుందాం.
అన్న ఇక్కడ వాష్రూమ్ కావాలి, అక్కడ టాయిలెట్.
కొంచెం లోపలికన్నా పోయింది బురద దాటి.
ఫస్ట్ చెట్టు దగ్గర ఉన్నాయి.
చూడు, దీని మీద
చూడండి ఫ్రెండ్స్, మొత్తం వీళ్ళు ఐసు పోస్తున్నారు ఇక్కడ. మంచిగా మెత్తగా ఉంది ఐసు మొత్తం, సేమ్ చక్కెర లాగానే ఉంది. షుగర్ చేసా
शुगर है, हम चाय में यही डालता है, तभी तो मीठा होता है चाय।
नहीं, चाय में नहीं, शुगर जैसा है।
ये शुगर है।
शुगर नहीं, లైట్ వెయిట్ है, లైట్ है. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళు తాజా తాజా ఐస్ తెచ్చి ఇక్కడ పోస్తున్నారు అనమాట. మంచిగా ఉంది చూడండి ఎట్లుందో, చక్కెర లాగానే ఉంది సేమ్, గట్టిగా ఉంది ఫ్రెండ్స్ ఇది. చూడండి షుగర్ షుగర్
किसका है? चाचा वो है ऊपर,
ఇద్దరు होना।
वो है पीछे देखो वाला।
చల్లగా ఉంది, తాజా ఫ్రెష్ ఐస్ అనమాట ఇది. స్నోఫాల్ పడుతుంది కదా, అప్పుడు తెచ్చిపోస్తారు అనమాట. మస్తులుంది కానీ మన ఇంటికి తెచ్చే. చూడండి ఫ్రెండ్స్, వైన్ మొత్తం ఇక్కడ అమ్ముతున్నారు అనమాట. చల్లగా లేదు మొత్తం.
వాళ్ళు ఇంకోసారి తీసుకురా. సరేనా? ఫైర్ అన్నా వేస్తారు, అది కూడా కనపడుతుంది. టెంపరీ ఒక యాభై రూపాయలు వంద రూపాయలు
అక్కడ వేస్తున్నారు అన్న, ఆడ ఒక దగ్గర వేస్తున్నారు.
కానీ లోపలికి లోపలికి నడవాలా?
చూడండి ఫ్రెండ్స్, ఈవినింగ్ టైం అయింది, చలి మాత్రం ఫుల్ దంచేస్తుంది మొత్తం. సో సాయంత్రం వచ్చేసి ఇప్పుడు నాలుగే అవుతుంది, నాలుగు నాలుగున్నర అవుతుంది అనమాట. ఫుల్ చలి ఇంకా డౌన్ అయిపోతుంది. సో మైనస్ డిగ్రీల ఆల్రెడీ వెళ్ళిపోయింది అనమాట. చచ్చిపోతాం దెబ్బకు ఇక్కడ రాత్రిగానే ఉంటే కనుక. సో చలికైతే తట్టుకోలేమన్నమాట, బీభత్సంగా ఉందన్నమాట చలి. ఎందుకంటే ఇక్కడ గడ్డ కట్టించేంత చలి ఉంది, ఎందుకంటే మంచు కొండలు కదా, సాధారణ చలి కాదు. ఈ చలికి తట్టుకోలేక చిన్నపిల్లలు అయితే చాలా మంది ఏడుస్తున్నారు మా వెంట వచ్చిన వాళ్ళు. సో అది చాలా మంది అయితే సఫర్ అవుతున్నారు అనమాట ఈ చలికి తట్టుకోలేక. అది
దస్ కిలోమీటర్
గాయస్ చూడండి నేచర్ ఎంత అందంగా ఉందో అసలు. సో కిర్రాక్ అంటే కిర్రాక్ అనమాట. మొత్తం మంచు కొండలు, చెట్లు, గుట్టలు, అసలు సో బ్యూటిఫుల్, అసలు కిరాక్ అందనమాట. ఈవినింగ్ టైం అవుతుంది ఇప్పుడు, ఫోర్ థర్టీ అట్లా అవుతుంది, ఫోర్ థర్టీ ఫైవ్ కానికి వస్తుంది. సో చలి అయితే పెడుతుంది, కానీ ఈ ప్రకృతి అందాలను చూసి చలి పెడతలేదు. ఇలాంటి feeling never before ever after. చూడండి ఎంత అందంగా ఉంది అసలు. నా భూతం నా భవిష్యత్తు ఫ్రెండ్స్ చూడండి. సో కిర్రాక్ అంటే కిర్రాక్ అసలు. మంచి మంచి మంచు కొండలు, మంచు పర్వతాలు చూడండి, వెనకల దేవదారి వృక్షాలు. ఫస్ట్ టైం కదా చూడడం, సో ఎగ్జైటెడ్ ఎగ్జైటింగ్ ఉందన్నమాట. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంది మంచు కొండలు. దీనిని చూస్తూ మంచిగా సోలో ట్రావెలింగ్ చేసినందుకు, సోలో ట్రిప్ వచ్చినందుకు పైసా వసూలు. చూడండి ఇంత మంచిగా ఆహ్వాదించడం, సో నాకైతే మస్తు అదే అనిపించింది అనమాట. So trip so trip plan అయితే తర్వాత చెప్తా. ఓకే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈవినింగ్ అనమాట. సో ఫైవ్ థర్టీ అయితే అవుతుంది, కానీ ఇప్పుడే రాత్రి వాతావరణం అయితే నెలకొన్నది. ఫైవ్ థర్టీ కూడా కాలేదు ఇంకా చూడండి. సో ఇక్కడ మంచిగా క్యాంపింగ్ వేసుకొని ఉంటే భలే ఉంటుంది ఫ్రెండ్స్, కానీ చలికి అన్నమాట తట్టుకోలేమన్నమాట. అందుకనే ఈ లోకల్ పీపుల్స్ అయితే ఇక్కడ మంట పెట్టుకొని అయితే ఉండరు. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్, బాయ్.